పింగళవారి వంటింటికి మరోసారి స్వాగతం. ఈరోజు కొబ్బరి కారం ఎలా చేయాలో మీకు చూపిస్తాను. కావలసిన పదార్థాలు: ఇది కొబ్బరి అండి, శుభ్రంగా కడిగేసేసి కొంచెం ఆరబెట్టాలి. ఎండు కొబ్బరి అయినా కూడా పర్వాలేదు, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు. వెల్లుల్లి, గుల్లశనగపప్పు, ధనియాలు, నువ్వుపప్పు, ఆవాలు, చింతపండు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆయిల్ అండి. కొబ్బరి ఇలా మిక్సీ చేసుకోవాలండి. కొబ్బరి మనం మిక్సీ చేసింది మూకుడులో వేసుకోవాలండి. ఇది దోరగా వేయించాలి, కొంచెం తడి లేకుండా వేయించుకోవాలి. ఎందుకంటే పొడి కదండి, కారం పొడి కదా, కొంచెం తడి లేకుండా వేయించుకోవాలి. ఇదిగోండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది కొబ్బరి కూర. ఇలా తడి లేకుండా వేయించుకోవాలన్నమాట. మనం స్టవ్ ఆర్పేసుకోవచ్చు. మూకుడు పెట్టుకుని అండి మనం పోపు వేయించుకుందాం. ఇప్పుడు తగినంత ఆయిల్, నూనె కాగిందండి. మనం తగినంత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేగేయండి. నువ్వు పప్పు అండి, మనకు కావాల్సింది వేసుకోవచ్చు. ధనియాలు, పుట్నాల పప్పు కూడా వేసేయాలండి. మొత్తం అన్నీ బాగా వేగాలండి. 2 స్పూన్స్ అండి జీలకర్ర, ఒక 4 రెబ్బలు చింతపండు కూడా వేసేసుకోవాలండి. అన్నీ మొత్తం బాగా వేగిపోయాయండి. నేను స్టవ్ కట్టేస్తున్నాను. చల్లారిపోయాక మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ చేశానండి, ఇలా పౌడర్ లాగా బాగా నలిగింది. అలానే మొత్తం కొంచెం బరకగా ఉండాలండి. వేయించుకున్న కొబ్బరి కూడా దీంట్లో కలిపేసేయాలి. కొబ్బరి పొడి కూడా వేసేసాం కదండి. కొంచెం అడుక్కుపై కలుపుకుని ఈ వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లి రేకలు ఒక 4. మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేను ఇందాక మీకు మర్చిపోయిన చూపించడము. ఇదేనండి, ఇలా అయింది. మిక్సీ చేసేసాము. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు పోపు వేయించుకుని దీంట్లో వేయాలి. అదే మూకుడు పెట్టుకొని మనం తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక చిటుకుడు పసుపు వేయండి, కొద్ది కలర్లా వస్తుంది. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఆవాలు జీలకర్ర వేగిందండి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్నది పౌడర్ దీంట్లో వేసేసుకోవాలండి. పోపు బాగా కలుపుకోవాలండి. పోపు వేసాం కదా, ఇప్పుడు స్టవ్ ఆర్పేసుకోవచ్చు.
కొబ్బరి కారం రెడీ. ఇది ఇడ్లీకి బాగుంటుంది, దోశకి బాగుంటుంది, వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఎందుకంటే అన్ని పళ్ళు పడ్డాయి కదా, ధనియాలు, ఆవాలు, అంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, షేర్ చేయండి. బాయ్.